షర్మిల ప్రచార పర్వంలో దూసుకెళ్ళిపోతున్నారు. అయితే ఆమెకు రాయలసీమ జిల్లాల్లో కాస్తంత ఎదురు దెబ్బ తగులుతుంది. తాజాగా కర్నూలు జిల్లాలో ఆమె చేస్తున్న వ్యాఖ్యల నేపథ్యంలో స్థానికంగా ఆమె మాటలు బూమ్రాంగ్ అయ్యాయి. కొంతమంది గతంలో ఆమె మాటలను మాట్లాడి వినిపించడం ప్రయత్నం చేసిన నేపథ్యంలో ఆమె టాపిక్ డైవర్ట్ చేసింది అనేది. ఎందుకంటే ఆమె తాజాగా కర్నూలు జిల్లాలో ఆమె ప్రచారం చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తరపున గత 10 ఏళ్లుగా కర్నూలులో అభివృద్ధి కుంటుపడింది, ఒక ప్రాజెక్ట్ కూడా పూర్తి కాలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను పూర్తి చేస్తామన్న ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ ఆశయాలను పూర్తి చేయలేదని విమర్శించారు. అలాగే మూడు రాజధానుల గురించి కూడా మాట్లాడారు. అయితే ఇక్కడే షర్మిల చేసిన పొరపాటు ఏంటంటే, రాష్ట్రంలో మూడు రాజధానులు కడతానన్న Jagan ఒకటైనా కట్టారా అని ఒక ప్రశ్న. అంతేకాదు, కర్నూలు రాజధాని న్యాయ రాజధాని చేస్తానన్నా చేశారా, కనీసం పునాదులైనా వేశాడా, ఇది ఆయన ప్రశ్న. వెంటనే జనం నుంచి భారీగా స్పందన వచ్చేసి చప్పట్లు కొట్టేసి ఖచ్చితంగా చేశాడా చేశాడా అంటే చేయలేదని అంటారు. కానీ ఈ లోపల అనూహ్యంగా గతంలో ఈమె మాట్లాడిన వీడియోలను అక్కడ ప్రదర్శించారు. ఒక రకంగా అంటే అది జనం గోల్లో కొట్టుకుపోయినా సరే చాలామందికి అది షర్మిల దాకా వెళ్ళింది. ఇలాగ మీరు మాట్లాడిన మాటలు మళ్ళీ ఇక్కడ ఎవరో రిపీట్ చేస్తున్నారనేది. వెంటనే ఆమె ఆ రాజధాని గురించి అవన్నీ పక్కన పెట్టేసి సైడ్ అయిపోయారు. వాస్తవానికి షర్మిల మూడు రాజధానుల గురించి మాట్లాడుతున్న సమయంలో కర్నూలు రాజధాని న్యాయ రాజధాని చేస్తానని చెప్పి ఎందుకు చేయలేదు అన్నప్పుడు ఒకరిద్దరు యువకులు అక్కడ గతంలో ఆమె అమరావతికి మద్దతు పలికిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ఫోన్లో వినిపించారు. అంతేకాకుండా మూడు రాజధానులపై ఇటీవల కర్నూలులో సీఎం Jagan చేసిన వ్యాఖ్యలను కూడా వినిపించారు. మూడు రాజధానులకు ప్రతిపక్షాలు అడ్డుపడుతున్నాయని, న్యాయపరమైన పోరాటాలు చేస్తున్నారని, అందుకే ఆలస్యం అవుతుంది. Jagan చెప్పిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడ వినిపించడం, ఒక్కసారిగా షర్మిల చేసిన వ్యాఖ్యలు బూమ్రాంగ్ అయిని వెంటనే సైలెంట్ అయిపోయి అక్కడి నుంచి తప్పుకున్నారట.